లో మార్గాలు 15 నిమిషాల్లో అందుబాటులో ఉండడాల అలాగే హరిత మరియు సౌర శక్తితో నడిచే నగరంగా దీనిని రూపాందించాలి అనే ఒక గొప్ప ఉద్దేశం అంతమైన రోడ్లు పార్కులు నది తీరం అభివృద్ది ముద్దతో మే hoti hai शख्सियत उनके जैसे अंदाज ये बयान से हो जाता है इतिहास हमें गर्व है कि हम वो पीढ़ी है जिसने इतिहास बनते देखा है इतिहास भारत का इतिहास विकास का इतिहास एक ऐसा महान नेता का जो ना सिर्फ भारत के हर घर में रहते हैं और हमारे दिल में रहते हैं आ झंडा लोटे वंदे मातरम वंदे मातरम, मातरम। यू मन अमरावती रैतर लो जय हो अमरावती जय हो अमरावती जय हो अमरावती अद्भुत परमाुत మన ప్రధానమంత్రి పరిలు శ్రీ మోదీ గారు ఇచ్చేశారు మోదీ గారు అంటేనే గారి యొక్క ఒక గౌరవాన్ని కాపాడేటువంటి ఒక ధీరుడు ఒక దృఢమైన శక్తి ఒక సమైక్య భారతానికి ప్రతీక యావత్ ప్రపంచంలోనే అగ్రమంగా మన దేశాన్ని తీర్చిదిద్దేటువంటి మూర్తి నరేంద్ర మోదీ గారికి స్వాగతం పలుకుతూ ఇప్పుడు ప్రత్యేకంగా వారికి సన్మాన కార్యక్రమం ప్రైమ్ మినిస్టర్ This is our very own Dharmavaram Angavastram. Specially being felicitated by our Honourable Chief Minister and a intricately designed Amaravati themed Prime Minister portrait memento. Pracheekinchi Kalankari Rithilo Dhini Rupundinchi, Pradhani Gari Potrait ni memento Rupando Lo and this Varulu. A huge round of applause. ముఖ్య అతిథి వారికి ఘనంగా సత్కరించుకుంటున్నాం గట్టిగా కరతాళ ధనులు ఉండాలి మరింత గట్టిగా జై హో జై హో ఆంధ్రప్రదేశ్ ధన్యవాదాలు ధన్యవాదాలు ఇంత మహోత్కృష్టమైనటువంటి చారిత్రకమైన మహోజ్వల ఘట్టానికి ఆలోచన చేసింది మన ప్రేతమ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక మూడక్షరాల నమ్మకంతో అమరావతి అనే ఐదక్షరాల పంచాక్షరిని నమ్ముకున్నారు కాబట్టే రైతు సోదరులు ఇచ్చినటువంటి ఒక ఊతంతో దాన్నే ఊపిరిగా దాన్నే శ్వాసగా మలుచుకొని రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల కోసం నూతన రాజధాని నిర్మాణం కోసం యావత్ ప్రపంచంలోనే ఐదు అగ్రగామి రాజధానులుంటే అందులో ఒకటి మన అమరావతి పట్టణంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఇల్లు తిరిగినట్టుగా దేశం దేశం తిరిగి ఎన్నెన్నో ఆలోచనలు చేసి ఎంతమందినో సంప్రదించి ఇవాళ సాక్షాత్తు మన ప్రధాని నరేంద్ర మోదీ గారిని తీసుకొచ్చి ఇవాళ శంకుస్థాపన చేస్తున్నారంటే ఒకే ఒక్క యోధుడి వల్ల సాధ్యమైంది ఆ యోధుడి పేరే మన నారా చంద్రబాబు నాయుడు అందరూ ఆలోచిస్తారు అందరూ అనుకుంటారు నా ప్రజలు నా దేశం నా ఇల్లు నా వాకిలి అని కానీ ఒకే ఒక్కడు నా రాష్ట్రం అనుకుంటారు కాబట్టే నా రాష్ట్రం అనుకుంటారు కాబట్టే ఆయన నారా చంద్రబాబు నాయుడు అనేటువంటి మాట కూడా మీతో మనవి చేసుకుంటూ ధన్యవాదాలు పెద్దలారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనల మేరకు వారి యొక్క దూరదృష్టితోటి వారి పట్టుదలతోటి వారి క్రమశిక్షణతోటి ఒక ప్రత్యేకమైనటువంటి ఈ కార్యక్రమంలో సేవలు అందించడం కోసం మెరుగైనటువంటి సేవలు అందించడం కోసం అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి పెద్దలు ఉన్నారు మొట్టమొదట శ్రీ పొంగూరు నారాయణ గారు మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ మాచ్యలో తమ యొక్క స్వాగతోపన్యాసాన్ని అందించవలసిందిగా ప్రార్థన ప్రజా రాజధాని అమరావతి పునర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన విచ్చేసిన గౌరవమైన ప్రధానమంత్రి మాన్య శ్రీ నరేంద్ర మోడీ గారికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి వేదికపై ఉన్న అతిరథ మహాద మహారాజులకు ఇక్కడికి విచ్చేసిన రాజధాని రైతులకు రాష్ట్రం నలుగురు నుంచి వచ్చిన ప్రజలందరికీ నా నమస్కారాలు అమరావతి నిర్మాణానికి తమ ప్రోత్సాహాన్ని అందిస్తూ నేనున్నానంటూ భరోసా ఇస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ప్రధానమంత్రి మాన్య శ్రీ నరేంద్ర మోదీ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున ఆర్థిక స్వాగతం పలుకుతున్నాను పదేళ్ల క్రితం అమరావతి రాజధాని ప్రధానమంత్రి నరి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే పురుడు పోసుకుంది మళ్ళీ తిరిగి పదేళ్ల తర్వాత అమరావతి పునఃప్రారంభం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే జరుగుతుండటం మన అదృష్టం రాష్ట్ర విభజన తర్వాత